నిజంగా మనం రాత్రి, మధ్యాహ్నం, తెల్లవారుజామున ఎన్నో కలలు కంటాము. నచ్చిన కలలు నిజం కావాలని కోరుకుంటాము. కానీ వాస్తవ ప్రపంచంలో మన చేతిలో ఏదీ లేదు.
అప్పుడే నిద్ర వచ్చిన.
మనమే కాలం చేతిలో చిక్కినాం.
తీరా.
ఉదాహరణకు చెప్పాలంటే మన పూర్వీకులు అంటే ఆది మానవులు చెట్ల మీద నివసించినప్పుడు సముద్రాల దగ్గర ఉన్నారు. అంటే సముద్రపు నీళ్ళని తాగేది. మన తాతలు నదుల నీళ్ళ నదులలో నీళ్ళని తాగేది. మన తండ్రులు వాగులు, ఏర్లలో నీళ్ళని తాగేది. మనం కుళాయి లేదా ట్యాప్ లేదా చెంబు చెంబు చెంబులల్లో మనం నీళ్లు తాగినాం. అంటే రెండు వేల పది సంవత్సరం లోపు పుట్టిన వాళ్ళందరూ ఈ అనుభవం ఉంటుంది. రెండు వేల పదో సంవత్సరం తర్వాత జన్మించిన వాళ్ళు లేదా రెండు వేల సంవత్సరం తర్వాత జన్మించిన వాళ్ళు ఎక్కువ బాటిళ్లలో నీళ్ళు ప్లాస్టిక్ బాటిళ్లలో నీళ్ళు తాగుతున్నారు. ప్లాస్టిక్ బాటిల్స్ బాగా ప్రాచుర్యం పొందినవి. ఈ పరిస్థితి చూస్తుంటే చాలా ఆందోళనకరంగా ఉన్నది. రాబోయే తరాలకు మనం ఏమిస్తున్నాం? మంచినీళ్ళు రాను రాను టాబ్లెట్ లెక్క, క్యాప్సూల్స్ లెక్క వేసుకోవాల్సి వచ్చే రోజులు కూడా రావచ్చు.